ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వారి మనసులో ఏముంది, వారు నీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, నీ వద్దకు ఎప్పుడు వస్తారు, వారి మనసు ఎలా మారిందో అన్నీ చెబుతాను విను తల్లి. నా మీద భక్తితోటి నమ్మకంతో ఏడుకొండల స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. ఇంక ఈరోజు టాపిక్ ఏమిటి అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి నిన్న రాత్రి ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచించారు, ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. ఒకవేళ మీకు కనెక్ట్ అవ్వచ్చు, కనెక్ట్ అవ్వకపోవచ్చు. కనెక్ట్ అవ్వలేదు అని ఫీల్ అవ్వకండి. ఒక బాబాగారి సందేశంలా భావించి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీ పర్సన్ నిద్రపోయే ముందు వారి ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. మీ నుండి ఎవరైతే దూరమయ్యారో ఆ వ్యక్తి మనసులో ఆలోచనలు నిన్న రాత్రి ఇలా ఉన్నాయండి. మీతో ఉన్నంత వరకు కూడా ఆ వ్యక్తి చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారండి. మీరు చూపించిన ఇష్టం, అభిమానం వల్ల వారైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారండి. కాకపోతే ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఏమో కానీ, ఏ సిచ్యువేషన్ అయితే మీరు విడిపోవటానికి కారణమయ్యిందో సిచ్యువేషన్ అయితే వారికి బాగా గుర్తుకు వస్తుందండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు, ఇంత సాఫీగా సాగుతున్న మా లైఫ్లో ఈ సిచ్యువేషన్ జరగటం వలన ఆ వ్యక్తిని వదిలేసి వచ్చేసాను కదా, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, తన వాల్యూ అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని అయితే వారు అనుకుంటున్నారండి. మీ మీద అయితే మంచి అభిప్రాయం ఉందండి. మీరు చాలా మంచి పర్సను అని, మీరు ఫ్యామిలీని బాగా చూసుకుంటారు అని, ఎవరినైనా అర్థం చేసుకోవటం కానీ, ఎవరి మీదైనా ప్రేమను చూపించటం కానీ, అందరితోనూ కూడా మంచిగా ఉంటారు అని అయితే వారు మీ గురించి మంచిగా అనుకుంటున్నారండి.
మీరు చూపించిన ప్రేమని, మీరు చూపించిన ప్రియారిటీని అంతా కూడా వారు గుర్తు తెచ్చుకుంటున్నారు. కాకపోతే వాళ్ళే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. విడిపోవటానికి ఏదో ఒక కారణం ఉంటుంది కదండి, ఆ కారణం వల్ల అయితే వారు వెళ్ళిపోయారు. దాన్ని ఒక టాక్సిక్ లాగా భావిస్తున్నారండి. మీ నుండి దూరం అయ్యాక ఆ వ్యక్తి అయితే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయారండి. ఎక్కువగా విపరీతమైన కోపం వచ్చేయటం, వేరే విపరీతమైన అలవాట్లు చేసేసుకోవటం, ఈ విధంగా అయితే వారు మారిపోయారండి. కాకపోతే మీ మీద అయితే చాలా అంటే చాలా ప్రేమ ఉందండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారండి, మీతో మాట్లాడాలి, మీతో కలిసి ఉండాలి, మునుపట్లా మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారండి. అలాగే ఆ వ్యక్తి మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ లైఫ్లోకి రావాలి, ఇవన్నీ కూడా వారికి తెలుసండి. అలాగే వారే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు. మీరు చూపించిన ప్రేమని కానీ, ప్రియారిటీని కానీ, మీరు చూపించిన విలువని కానీ వారు ఏదీ కూడా గుర్తించకుండా వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయాను అని అయితే అనుకుంటున్నారండి. మీ ఇద్దరూ విడిపోవటానికి ఏ కారణమైతే అడ్డు వచ్చిందో అదంతా కూడా అంతమైపోయి మళ్ళీ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని ఆలోచిస్తున్నారండి. అసలు ఎలా మీ లైఫ్లోకి రావాలి, ఏం చెయ్యాలి, నేనే వారిని మోసం చేసి వచ్చేసాను కదా, ఇప్పుడు నేను వెళితే తను ఒప్పుకుంటుందా లేదా, నేను చేసిన మోసాన్ని గుర్తు తెచ్చుకుని నా మీద కోపంగా ఉంటుందా, అసలు నాతో మాట్లాడుతుందా లేదా అని అయితే ఆ వ్యక్తి చాలా అంటే చాలా భయపడుతున్నారండి. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ఎండ్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే వారు ఆలోచిస్తున్నారండి. సో మీ ఇద్దరి మధ్య విడిపోవటానికి ఏ సిచ్యుయేషన్ అయితే కారణమైందో దాని గురించి అయితే వారు ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. కేవలం ఈ సిచ్యుయేషన్ వల్లే కదా నేను బయటకు వచ్చేసాను, ఇందులో తన తప్పేమీ లేదు, తనతో ఉన్నంతకాలం నేను చాలా హ్యాపీగా ఉన్నాను, తను నన్ను చాలా బాగా చూసుకుంది, చాలా ప్రేమను చూపించింది, తను చాలా మంచి పర్సను, నేనే తప్పుగా చేశాను, నేనే తప్పుడు నిర్ణయం తీసుకున్నాను అని అయితే వారు ఆలోచిస్తూ బాధపడుతున్నారండి. వారికైతే మీ మీద చాలా అంటే చాలా ప్రేమ ఉందండి. నిన్న రాత్రి అయితే మీరు మరీ మరీ గుర్తుకు వచ్చారు. కాబట్టి ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, మీతో సంతోషంగా ఉండాలి అని అయితే వారు ప్లాన్ చేసుకుంటున్నారండి. ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. కానీ వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు కాబట్టి దాని గురించి ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్కి అయితే మీ మీద చాలా ప్రేమ ఉందండి. వాళ్ళే మీ ప్రేమను గుర్తించకుండా వెళ్ళిపోయాను అని బాధపడుతున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే సిచ్యుయేషన్ ఉందో, అంటే నో కాంటాక్ట్స్ కావచ్చు, ఒకరిని ఒకరు అర్థం చేసుకోకపోవటం కావచ్చు, అపార్థాలు రావటం కావచ్చు, ఇవన్నీ కూడా ఎండ్ అయిపోయి ఇద్దరి మధ్య కూడా మంచిగా ప్రేమ కుదరాలి అని, అంటే మ్యారేజ్ అయిపోయిన వాళ్ళైతే భార్యాభర్తల బంధం బలపడాలి అని, లేదంటే లవ్ చేసుకునే వారైతే ఇద్దరూ కలిసి వివాహం చేసుకుని జీవితాన్ని సంతోషంగా గడపాలి అని అయితే కోరుకుంటున్నారండి. వారైతే చాలా అంటే చాలా పశ్చాత్తాపడుతున్నారండి. ఎందుకంటే వారు చీట్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి. ఎలాగైతే మీ దగ్గరికి రావాలి అని మీరు ముందు ఎంత ప్రేమనైతే చూపించారో ఆ ప్రేమనంతా కూడా ఆ వ్యక్తి పొందాలి అని ఆ వ్యక్తి బలంగా కోరుకుంటున్నారండి. ఆ పర్సన్కి మీరు గుర్తుకు వచ్చినప్పుడల్లా సరే చాలా బాధపడుతున్నారండి. అంటే ఆ వ్యక్తి మనసు ఎలా అయిపోయింది అంటే మనసంతా కూడా మీరే ఉన్నారండి, అంతా కూడా మీరే సర్వస్వం, మీరే ఆ వ్యక్తికి సర్వస్వం, ఇంకెవరూ కూడా ఆ వ్యక్తికి కనిపించటం లేదు. కనీసం తల్లిదండ్రుల మాట కూడా వినటం లేదు. మేము ఒప్పుకున్నాము, మీ ఇద్దరికి వివాహం జరిపిస్తాము అని చెప్పినా సరే, అయినా సరే ఆ వ్యక్తికి ఇంకా భయంగా ఉంది. పేరెంట్స్ ఒప్పుకున్నారు సరే, మీరు ఒప్పుకుంటారా లేదా అని ఆ వ్యక్తి అయితే చాలా భయపడిపోయి ఆందోళన పడిపోతున్నారండి. నిద్రాహారాలు కూడా మానేశారు. ఆ వ్యక్తికైతే తెలుసండి మీరు చాలా మంచి పర్సను అని, మీరు బాగా చూసుకుంటారు అని, ఫ్యామిలీని బాగా నడపగలరు అని ఆ వ్యక్తి అయితే మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారండి. కొన్ని కారణాల వల్ల అయితే మీరు విడిపోవటం జరిగింది. ఆ వ్యక్తి అయితే ఇప్పుడు తన తప్పు తను తెలుసుకున్నారండి. ఎంత మంచి వ్యక్తులైనా సరే పొరపాట్లు జరుగుతూ ఉంటాయండి. తెలుసో తెలియకో పొరపాట్లు అనేవి అలా వస్తూ ఉంటాయి. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా సరే అది వినేస్తూ ఉంటారు. ఏదో ఒక కారణం చేతైతే విడిపోయారు కదండి, ఆ కారణం ఇక్కడితో ఎండ్ అయిపోవాలి అని, మీతో కలిసి జీవితాంతం సంతోషంగా జీవించాలి అని, మీతో వివాహం చేసుకుని బంధాన్ని బలపరుచుకోవాలి అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుని సంతోషపడుతున్నారండి. కానీ మీ గురించి కొంచెం భయపడుతున్నారు. మీరు కూడా ఆ వ్యక్తి మీద పాజిటివ్గా ఉన్నట్లు, మీరు కూడా ఒప్పుకున్నట్లుగా ఆ వ్యక్తికి తెలియచేశారు అంటే తప్పకుండా ఆ వ్యక్తి అయితే అతి తొందరగా మీ దగ్గరికైతే వచ్చేస్తారండి. మిమ్మల్ని అస్సలు మర్చిపోలేకపోతున్నారండి. ఎందుకంటే మీరు చెడ్డవారైతే మిమ్మల్ని మర్చిపోదురేమో, కానీ మీరైతే చాలా మంచివారు. ఎందుకంటే మీరు ఎక్కువగా ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇస్తారు, మీరు సాంప్రదాయకంగా ఉంటారు. మీరైతే ఆ వ్యక్తిని ఎంతగానో ప్రేమించారు, ఎంతగానో విలువని ఇచ్చారు. కానీ మీ ప్రేమని మీతో ఉన్నంతకాలం ఆ వ్యక్తి గుర్తించలేకపోయారు. కానీ ఎప్పుడైతే మీ నుండి దూరమయ్యారో మీ ప్రేమ, మీ విలువ అనేది ఆ వ్యక్తికైతే ఇప్పుడు తెలిసిందండి. అంతే కదండి, దగ్గరగా ఉన్నంతసేపు ఎటువంటి విలువలు తెలియవు.
దూరమైనప్పుడే విలువ అనేది తెలుస్తుందండి. ఇప్పుడైతే ఆ వ్యక్తి మీ గురించి తెలుసుకున్నారు. ఆ వ్యక్తి అయితే మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నారు. మీరు కూడా ఆ వ్యక్తి మీద మంచి ఆలోచనలతోనే ఉండండి. వీలు కుదిరితే మీరు కూడా ఒక అడుగు ముందుకు వేయండి. మనకు నచ్చిన వారి కోసం మనం ఒక అడుగు ముందుకు వేయటంలో తప్పు లేదండి. అలా వేసాము అంటే మన జీవితం సంతోషంగా ఉంటుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని అయితే రూల్ లేదు. నచ్చితే తీసుకోండి, లేదంటే బాబాగారు సందేశంగా భావించండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.